LEVIATHAN అనే పేరు ఒక వారం రోజుల నుంచి యూట్యూబుల్లో, మీడియా వ్యవస్థలో మారు మోగిపోవటమే కాదు, జనాల్ని కన్ఫ్యూజ్ చేశారు చాలా మంది. అయితే మన దేవుని బిడ్డలు, పాస్టర్లు కొంతమంది చక్కగా చెప్పారు, అప్రిషియేట్ దెమ్. కానీ ప్రపంచమంతా ఇంపార్టెంట్గా భారతదేశంలో ఈ విషయం LEVIATHAN అనేటువంటి ఒక పెద్ద సర్పం లేకపోతే ఒక పెద్ద మృగం నిద్రలేసింది, ఇంకేముంది, ప్రపంచం అంతా అవుట్, దగ్గర పడింది, అంతం, ఇట్లా మాట్లాడటమే కాకుండా బైబిల్లోకి వెళ్ళారు కొంతమంది. బైబిల్లోకి వెళ్ళి చాలా మందిని కన్ఫ్యూజ్ చేశారు. యూదుల గ్రంథాల్లో, చరిత్ర గ్రంథాల్లో ఇలా రాయబడింది, అలా రాయబడిందని bible టచ్ చేశారు. కాబట్టి మన వ్యూవర్స్, మన ఛానల్ వ్యూవర్స్ చాలా మంది ఏంటన్నయ్య గారు దీని విషయం మీరు చెప్పాలి అని చాలా మంది వాట్సాప్లో మెసేజ్లు పెట్టారు. అందుకొరకు దీనికి వెరీ క్లియర్ గా క్లారిటీ ఇవ్వాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఈ LEVIATHAN అనేటువంటిది చాలా పురాతనమైనటువంటి జంతువు అని కొంతమంది, ఇది ఒక పెద్ద సర్పమని మరికొంతమంది, ఇది నిద్రలేసింది మొన్నే కాబట్టి ఒక ప్రకృతి విపత్తు, భయంకరమైనటువంటి విషయాలు జరగబోతున్నాయి అని మరికొంతమంది ఇష్టం వచ్చినట్టు చెప్పేశారండి. అది ఒక పెద్ద పాము అని కొంతమంది, మరికొంతమంది ఇది పెద్ద మృగం అని, ఇది బైబిల్లో కూడా ఉందని చాలా రకరకాలుగా చెప్పారు. అసలు ఇది బైబిల్లో ఉందో లేదో, ఎప్పుడుంది, ఇప్పుడుందా, అప్పుడుందా, అసలు ఇప్పుడు అది ఉన్నమాట నిజమేనా, ఏం జరగబోతుంది? ఒక్క సర్పము లేకపోతే ఒక మృగము సముద్రం గర్భంలో డెప్త్ లో ఉన్నటువంటి జంతువు నిద్రలేసింది, రాబోతుంది, ఇట్లా చాలా మంది చెప్తున్నారు. ఫుల్ క్లారిటీ, జాగ్రత్తగా వినాలి, ఒక పాయింట్ కూడా మిస్ కాకుండా. ఇది ఒక పామని, డ్రాగన్ అని, ఇది చాలా పెద్దదని, ఒక 400 కిలోమీటర్లు ఉందని, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలు కలిపితే ఎంత పెద్దగా ఉంటుందో అంత సైజు ఇది సముద్రంలో వేల సంవత్సరాల నుంచి నిద్రపోతుందని, ఇప్పుడే లేచిందని, విపత్తు రాబోతుందని, దీనివల్ల సునామీలు ప్రళయాలు రాబోతున్నాయని, ఇది ఇప్పుడు ఎందుకు లేచిందంటే సముద్రంలో నిద్ర ప్రపంచం ముగింపు టైంలో అలాగే జరిగిద్దని, ఇది ఒక బైబిల్లోనే కాదు చాలా మత గ్రంథాల్లో కూడా రాశారని ఇట్లా రకరకాలుగా చెప్పారు. మరికొంతమంది ఇది చెడుకు సాదృశ్యంగా ఉందని, ఆనాడు దేవుడే దీన్ని సృష్టించాడని, దేవుడే దాన్ని సర్వనాశనం చేసేసి ఆయన జయిస్తాడని, దాన్ని చంపేస్తాడని, అది చివరికి నాశనం అయిపోయిన తర్వాత దేవుడు మంచి వారితో అందరితో కలిసి ఆయన భోంచేస్తాడని, ఇది ఒక పెద్ద ఘట సర్పమని, ఇది సముద్రం అడుగు భాగంలోంచి లేచింది, ప్రళయం రాబోతుంది, అందుకే చాలా తిమింగలాలు చేపలు కూడా చచ్చిపోయి ఒడ్డు కొట్టు వస్తున్నాయని. మరికొంతమంది అయితే ఆనాడు ఏదైనా తోటలో ఆదాముని అవ్వని మోసం చేసినటువంటి ఘట సర్పం ఇదేనని, ఇట్లా రకరకాల క్లారిఫికేషన్ ఇచ్చేసి ముందు క్రైస్తవ బిడ్డలను కూడా కొంచెం కన్ఫ్యూజన్ లో పెట్టేసినప్పుడు, నిన్న మీరు చూసారా, గూగుల్లో శాటిలైట్ ద్వారా ఒక ఇమేజ్ వచ్చింది. ఆ ఇమేజ్ క్లారిఫికేషన్ ఇచ్చింది. ఆ శాటిలైట్ లో చూస్తుంటే సముద్రంలో నిజంగానే ఒక పెద్ద మృగము సర్పం రూపంలో, తోక రూపంలో కనపడుతుంది. అది సర్పము కాదు. క్లారిఫికేషన్ ఇస్తున్నాం, జాగ్రత్తగా వినండి. ఏమండి, అంత పెద్ద ఘట సర్పము అంత పెద్దది సముద్రంలో ఉంటే ఇప్పుడు దాకా ఏమి తినకుండా ఎట్లా నిద్రపోతుంది? ఒకటి. రెండు, మనకు ఇప్పుడు ఇంత పెద్ద టాప్ టెక్నాలజీ వచ్చిందే, ఎక్కడో భూగర్భంలో ఉన్న దాన్ని కూడా స్కాన్ చేస్తున్నారే, ఇంతవరకు దాన్ని ఇప్పుడు దాకా ఎందుకు స్కాన్ చేయలేదు? మరి ఇప్పుడు అది నిద్రలేసింది వస్తుంది అంటున్నారు. ఆ శాటిలైట్ లో ఇచ్చినటువంటి ఇమేజ్ ఎలా ఉందంటే ఘట సర్పం పెద్ద సర్పం లాగానే ఉంది. అది కాదు అని చెప్పేసి శాస్త్రవేత్తలు రిపోర్ట్ ఇచ్చారు. అదేంటంటే అది భూగర్భంలో ఉండేటువంటి కోకోస్ ప్లేట్స్ యొక్క నమూనాతో కూడిన టెక్టానిక్ ప్లేట్స్. ఈ టెక్టానిక్ ప్లేట్స్ ఒక భాగము పాము ఆకారంలో కనపడిద్ది. దాన్ని తీసుకొచ్చేసేసి ఇదే సర్పం లేచింది అన్నారు. అయితే బైబిల్లో సృష్టికర్త దీన్ని చేసిన మాట నిజమే అని bible ఇస్తున్న క్లారిఫికేషన్ వాస్తవం. సరే, బైబిల్లో యోబు గ్రంథం 41వ అధ్యాయం అంతా కూడా దీని గురించే రాయబడి ఉంది. కీర్తనల గ్రంథంలో ఉంది, ఇంకా కొన్ని చోట్ల ఉన్నది. దానికి అక్కడ తెలుగు బైబిల్లో ఏముందంటే మకరము అన్నాడు, ఇంగ్లీష్లో LEVIATHAN. సో తెలుగు బైబిల్లో మకరము, అది పెద్ద సముద్రంలో ఉండేటువంటి జంతువు, సృష్టికర్త సృష్టించాడు. అది పెద్ద ఇనుము లాంటి ఒక మెటల్తో కూడినటువంటి బాడీతో దాని పొలుసులు ఉంటాయని చెప్పాడు. దాన్ని ఎవరు గెలవలేదని చెప్పాడు, దాన్ని ఎవరు ఓడించలేదని చెప్పాడు, దాన్ని చూసే భయపడతారని చెప్పాడు. చివరాఖరికి దేవుడే దానితో యుద్ధం చేసి దాన్ని సర్వనాశనం చేస్తాడని కూడా మనం బైబిల్లో చూస్తాం. ఇది క్లారిఫికేషన్. మరి ఇప్పుడు ఉందా అంటే ఇప్పుడు ఎక్కడుంది? ఏమండి, దాన్ని చేసి వేల సంవత్సరాలు అయితే ఆనాడు ఉన్నటువంటి జంతువులు చాలా నశింపైపోయినాయి. ఎప్పుడు నోవహు జలప్రళయంలో కొనిపోయినాయి. ఆ తర్వాత కాలగర్భంలో కలిసిపోయినాయి చాలా జంతువులు. అక్కడ దాకా ఎందుకు? ఇప్పుడు ఈ శాటిలైట్ వ్యవస్థ, ఈ సెల్ ఫోన్ టవర్ల ద్వారా కొన్ని పక్షులను కూడా చూడలేకపోతున్నాం మనం. ఆ వేవ్స్ వల్ల పిచ్చుకలు, రకరకాల పక్షులు లేవండి. సో అట్లాగే ఈ జంతువు కాలగర్భంలో కలిసిపోయింది. ఇప్పుడు ఎక్కడ చూద్దామన్నా లేదు, నిద్ర లేచిన మాట అబద్ధం. కానండి వీళ్ళు అట చేసి ఇట చేసి bible క్లారిఫికేషన్ ఇచ్చారు. పాపం వాళ్ళకి తెలియదు. ఏం క్లారిఫికేషన్ తెలుసా? లోక అంతంలో ఒక పెద్ద ఘట సర్పము వచ్చిద్ది, అది బయటకు వచ్చిద్ది, ఏలిద్ది, దేవుడు దాంతో యుద్ధం చేస్తాడు, అది సర్వనాశనం అయిపోయింది అని చెప్పారే. ఇది మాత్రం నిజమేనండి. ఇది బైబిల్లో అంతంలో జరిగేటువంటి విషయం. అది ఘట సర్పం. అది ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 1-2 వచనాల్లో 10 కొమ్ములు 7 తలలు ఉన్న క్రూర మృగము సముద్రంలో నుంచి వస్తుందని చెప్పాడు. ఆ క్రూర మృగము రేపు రాబోతున్న మాట నిజమే, అప్పుడు వచ్చింది. ఇప్పుడు నిద్రలేసింది అని వీళ్ళు ఏదో చెప్పారు, కానీ ఇప్పుడు నిద్రలేసిందంటే ఇప్పుడు కాదు, అసలు ఈ ఘట సర్పం ఆల్రెడీ ఫార్మ్డ్. ఇప్పుడు బైబిల్లో 13వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో 1-2 వచనాల్లో చెప్పాడు, ఈ ఘట సర్పము దీనికి 10 కొమ్ములు 7 తలలు. ఇది ఒక ఫిజికల్ మృగం కాదండి, ఇది ఉపమాన రీతిగా రూపాంతర రీతిగా చెప్పబడిన ఘట సర్పము, మృగము. ఇది సముద్రంలో నుంచి వస్తుందని చెప్పేసి ఎగ్జాంపులరీగా ఉపమానంగా పోల్చి చెప్పాడు. బైబిల్లో అంత్యకాలములో సముద్రంలో నుంచి వస్తున్నటువంటి ఘట సర్పము సముద్రము మధ్యధరా సముద్రం, మెడిటేరియన్ సీ. ఆ మెడిటేరియన్ సీలో వస్తున్నటువంటి ఘట సర్పము 10 కొమ్ములు 10 రాజ్యాలకు సాదృశ్యం. దీని గురించి దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 44 వచనంలో ఏం చెప్పాడు తెలుసా? ఈ ఘట సర్పాన్ని గురించి చెప్పాడు. ఆ 10 కొమ్ములు 10 రాజ్యాలకు సాదృశ్యం. అంత్యకాలములో ఈ 10 కొమ్ములు ఫామ్ అవుతాయి. ఆ టైంలోనే పరలోకమందున దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఆయన రాజ్యము ఎనటెనటికి అది అంటే ఆ రాజ్యానికి నాశనం ఉండదు. అదే దేవుని రాజ్యాన్ని ఫామ్ చేయబోతున్నాడు. ఆ ఘట సర్పము, దాని 10 కొమ్ములు, 10 రాజ్యాలు. ఆ ఘట సర్పం ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో వస్తున్నటువంటి ఆ సముద్రము మధ్యధరా సముద్రము. ఈ 10 కొమ్ములు అంటే 10 రాజ్యాలు ఆల్రెడీ ఫామ్ అయిపోయినాయి. ఆ ఫామ్ అయిపోయినవి అన్ని కూడా ఈ సముద్రం ఒడ్డునే ఉన్నాయి, మధ్యధరా సముద్రం చుట్టూరునే ఉన్నాయి. 10 కొమ్ములు 10 రాజ్యాలు. అదే యూనియన్ యూరోపియన్, EU, euro నాణ్యము డాలర్ మించిపోయింది. రేపు ఈ 10 కొమ్ముల సామ్రాజ్యం, ఈ భయంకరమైనటువంటి సముద్రంలోంచి వస్తున్న ఆ మృగము 7 తలలు 10 కొమ్ములు 10 రాజ్యాలు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేటువంటి అంత్యకాలంలో ఈ 10 రాజ్యాలు ఫామ్ అవుతాయి. ఆ ఘట సర్పం 10 కొమ్ములు 10 రాజ్యాలు already formed in the Union European, in the Europe continent. ఇది యథార్థం. నిద్రలేసింది, వస్తుంది. ఎక్కడొస్తుందండి? ఇప్పుడు ఎక్కడుందండి అది? ఉంటే ఎప్పుడు దాకా ఉంటుందండి?
ఉపమాన రీతిగా కొంతమంది పోల్చారు, దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తాం. అది bible క్లారిఫికేషన్ ఇస్తుంది. కాబట్టి LEVIATHAN అనేటువంటి ఆ మృగము లేకపోతే ఆ సర్పము ఇప్పుడు ఎక్కడా లేదు. ఉంటే ఈ పాటికి ఎప్పుడో స్కానింగ్ చేసేసేవాళ్ళు మనోళ్ళు, శాటిలైట్ లో చేసేవాళ్ళు, షిప్పులు వెళ్తున్న వాళ్ళు కూడా చేసేవాళ్ళు. అది ఇప్పుడు దాకా బయటపడకుండా ఎందుకుంటది? ప్రకటన గ్రంథంలో చెప్పినటువంటి ఆకట సర్పము రేపు 10 రాజ్యాలు రాబోతున్నాయి. ఇది వెరీ క్లియర్.